మాయమైన ఆ ముగ్గురు, ఆ లైట్ హౌస్ దగ్గర ఏం జరిగింది? ఈ మిస్టరీ తెలుసుకోవాలంటే ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ముగ్గురు లైట్ హౌస్ దగ్గర ఉండేవారు. ఆ దివుల్లో ఆ రోజు ఏం జరిగింది అసలు? వారు ఎలా మాయమయ్యారు? చరిత్రలో ఈ ఘటన ఎందుకు అత్యంత ఆసక్తికరంగా మారింది? స్కాట్లాండ్లోని పశ్చిమ తీరంలో మనుషులు జీవించడానికి కూడా వీలు లేని కొన్ని దివులు ఉన్నాయి. వాటిని ఫ్లానన్ ఐజల్ అంటారు. చిత్రం ఏంటంటే ఈ దివులపై ఆధారపడి గొర్రెల కాపర్లు జీవించేవారు. తరచూ వారు తమ గొర్రెలను పడవల్లో దివుల దగ్గరకు తీసుకువెళ్లేవారు. ఎందుకంటే ఆ దివుల్లో గడ్డి బాగా పెరిగేది. అది గొర్రెలకు చాలా నచ్చేది. దానికి తోడు వారికి ఓ విచిత్రమైన నమ్మకం ఉంది. ఆ గడ్డి తినే గొర్రెలు అనారోగ్యాల నుంచి ఇట్టే మరుగుపడి పైగా కవల గొర్రె పిల్లలకు జన్మనిచ్చేవని నమ్మేవారు. ఒక్కోసారి గొర్రెల కాపర్లు రాత్రివేళ కూడా ఆ దివుల్లోనే ఉండిపోయేవారు. అలా ఉండిపోయాక అప్పుడప్పుడు అర్ధరాత్రి మెలకువ వచ్చేది. లేచి చూస్తే ఏదో సమస్య, ఎవరో వారిని వెంటాడినట్లు అనిపించేది. ఇలా ఆ దివిలో వారికి ఒకవైపు మంచిగాను మరోవైపు చెడుగాను అనిపించేది. 1896లో ఆ దివుల్లో బోర్డ్ ఆఫ్ ట్రేడ్ నిధులు ఇచ్చి ఓ లైట్ హౌస్ నిర్మించింది. 1899 డిసెంబర్లో లైట్ హౌస్ నిర్మించడం పూర్తయింది. మొదటిసారి అది వెలిగింది. మరి దాన్ని చూసుకోవాలి కదా, అందుకోసం నలుగురిని నియమించారు. వీరు రొటేషన్ పద్ధతిలో పనిచేసేవారు. వీరికి వారానికి 2 రోజులు సెలవు ఉంటుంది. అందువల్ల దివులో లైట్ హౌస్ దగ్గర ఎప్పుడూ ముగ్గురు కంటిన్యూగా ఉండేవారు. 1900 డిసెంబర్ ముగ్గురు వ్యక్తులు దివిలో లైట్ హౌస్ దగ్గర ఉన్నారు. ఈయన ఎవరంటే 43 ఏళ్ల అసలైన కోపర్ జేమ్స్ డ్యూకాట్. ఈయనకు భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. 20 ఏళ్ల అనుభవం కూడా ఉంది. రెండవ వ్యక్తి డొనాల్డ్ మెక్ ఆర్థర్. ఈయనకు 40 ఏళ్ళు, వివాహితుడు. మూడో వ్యక్తి 28 ఏళ్ల థామస్ మార్షల్. ఈ ముగ్గురు లైట్ హౌస్ దగ్గర ఉన్నారు. మరో వ్యక్తి జోసెఫ్ ముర్రే వికాఫ్. ఇతను సెలవులో ఉన్నాడు. అందువల్ల లైట్ హౌస్ దగ్గర ముగ్గురు ఉన్నట్లయింది. డిసెంబర్ 15 అర్ధరాత్రి సమయం. ఓ నౌక ఆ దివుల వైపున వెళ్ళసాగింది. నౌక కెప్టెన్ హోల్మాన్ లైట్ హౌస్ నుంచి లైటింగ్ రావట్లేదని గమనించాడు. కానీ ఈ విషయాన్ని అతను నార్థెన్ లైట్ హౌస్ బోర్డుకి తెలపలేదు. అందుకు కారణం ఏదైనా కావచ్చు. విషయం అప్పుడు బయటకు రాలేదు. December 26 light house tender ship Hesperius routine విజిట్లో భాగంగా లైట్ హౌస్ ఉన్న ప్రాంతం వైపు వచ్చింది. అప్పుడు నౌక కెప్టెన్ జేమ్స్ హార్వే ఓ విషయం గమనించాడు. లైట్ హౌస్ పైన జెండా ఉండే పోల్కి స్కాట్లాండ్ జెండా లేదని గమనించాడు. దాన్ని ఎవరు తీశారో కూడా తెలియదు. అందువల్ల లైట్ హౌస్ కోప్లర్ని అలర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన నౌక నుంచి హార్న్ వేశాడు. ఎంతసేపు హార్న్ వేసినా లైట్ హౌస్ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. రాజువా లాంటివి గాల్లోకి వదిలాడు. కనీసం వాటి సౌండ్తోనైనా అలర్ట్ అవుతారని అనుకున్నాడు.
అయినా నో రెస్పాన్స్. ఏం జరిగిందో తెలుసుకుందామని జోసెఫ్ ముర్రే లైట్ హౌస్ ఉన్న ఈలియన్ మోర్ ప్రదేశానికి చేరాడు. అక్కడ ఈయనకు ఏదో జరిగిపోయినట్లుగా ఏమీ అనిపించలేదు. అంతా నార్మల్గానే ఉంది. Light house entrance gate, entrance door, ఆ తర్వాత మరో డోర్ అన్నీ మూసి ఉన్నాయి. కిచెన్ డోర్ మాత్రమే తెరుచుకొని ఉంది. లోపలికి వెళ్ళి చూశాడు. కొన్ని రోజులుగా అక్కడ వంటలేమీ చేయట్లేదని గ్రహించాడు. లైట్ హౌస్లోని గడియారాలన్నీ ఆగిపోయాయి. అక్కడ ఉన్న బెడ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. మరి వాళ్ళు ఏమయ్యారు? ఆ ముగ్గురు ఎక్కడా?
వాళ్ళు చనిపోయారా లేదా ఎవరైనా కిడ్నాప్ చేశారా? వాళ్ళ మృతదేహాలు కూడా ఎక్కడా లభించలేదు. ఇదొక అన్సాల్వ్డ్ మిస్టరీగా మిగిలిపోయింది. ఈ మిస్టరీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.